అత్త ఎదివరా ఇంటికాంచి వస్తే బాలెం తెచ్చాలు తెస్తాని.
ఎదివరా ఏందే, ఆ తాత పొద్దుగాల ఫోన్ చేసినప్పుడేమో రమ్మని చెప్పిండు, ఇప్పుడు ఈడొచ్చి కూర్చొని ఎంతసేపు అవుతుంది, ఫోన్ చేసినేమో ఫోన్ ఎత్తడాయే, అందుకోసమే కూర్చున్నా. మరి ఈడ ఏం చేయాలి?
అవునత్త, ఫస్ట్ కాన్పుకే తినలేదా, మీరు రెండో కాన్పు తింటాను ఎట్లా అనుకున్నావు నువ్వు?
అవునే, దంచి పంపించుడు నా బాధ్యత, అది తింటదా తినకపోవుడా దాని ఇష్టం. విన్నావా? రెండో కాన్పు అత్తగారింట్లో ఉంది, మరి అత్తగారింట్లో ఉన్నప్పుడు పంపించుడు నా బాధ్యత కదా, పంపిస్తారు. అది తినకపోతే దాని కర్మ. ఇప్పుడు పిల్లలు చెప్పిన మాట ఒక్కడు కూడా చెవున పెట్టరు కదా.
ఎందుకత్తమ్మ గట్లన పడుతుంది?
గట్లనుడేందే మరి, ఇప్పటి బాలంతలు బాలంతల్లాగా ఉంటున్నారా? ఇంత చెవులకు బట్ట కడుతున్నారా, నెత్తికి బట్ట కడుతున్నారా, చెవుల దూది పెడుతున్నారా, కడుపుకి ఇంత బట్ట కడుతున్నారా, కాళ్ళకు చెప్పులు వేసుకుంటున్నారా, ఏమైనా ఎచ్చాలు తింటున్నారా, బాలెంత ఎచ్చాలు? ఏమన్నా అంటే డ్యూటీలు అంటారు, అవ్వ అంటారు, చదువుకున్న వాళ్ళమని అంటారు. చదువుకున్నంత మాత్రాన పిల్లని కనంగానే బాలంత బాలంత కాకుండా పోతా, అదే కనంగానే నెల కూడా తిరగదు. విన్నావా? సినిమాలకు అంటారు, షికార్లకు అంటారు, గింత ఏడ గింత బుడ్డ పిల్లని పట్టుకొని ఏడికి పడితే అడిగి తిప్పుతారు. ఎన్ని జాగాలలో మనం బుడ్డ పిల్లల్ని వేసుకొని వస్తే ఎన్ని రోజుల పిల్ల అమ్మ అంటే నెల అంటారు, నిన్ననే నెల వెళ్ళింది అంటారు. మూడు నెలల దాకా అసలు పిల్లని తీసుకొని ఏడికి పడితే గాడికి అద్దమ్మ రాత్రి పట్టపగలు గప్పట్ల తిరుగుదురా అనే ఇప్పుడు గట్ల తిరగనేర్చిర్రు. మరి
అవునత్తమ్మ నిజమే, మన ఇంటి ఎదురుగా ఉన్న అమ్మాయి కూడా వాళ్ళ కోడలు నిన్ననే సినిమాకి పోయింది నెల రోజుల పిల్లని ఎత్తుకొని.
పోతారే, ఇప్పుడు అంతా బాగానే ఉంటుంది వాళ్ళకు, ఇప్పుడు ఏం తెలియదు, ఉడుకు రక్తం కదా. నలభై ఏళ్ళు వచ్చినాయి అనుకో మాడ నొప్పి, విన్నావా, మెడ నొప్పులు, యాభై ఏళ్ళ కూడా కావు పండ్లన్నీ లూజ్ అయిపోతాయి, పండ్లు ఊసిపోతాయి యాభై ఏళ్ళకే. ఇంకేముందే, నడుముల నొప్పి అంటారు, ఆ నొప్పి అంటారు, ఈ నొప్పి అంటారు. ఏది ఇప్పుడు ఏది పాటించకపోతే అప్పుడు అవన్నీ గుడవవలసి వస్తుంది. విన్నావా? అందుకోసమే బాలంత బాలంత తీరుగా ఉండాలి. ఇప్పటోళ్ళు బాలంతలాగా ఉండుమని అంటే కూడా ఇప్పుడు పాతకాలము చాదస్తము అని తీసి పారేస్తారు. కానీ శరీరం చాదస్తం కాదు కదా, మనిషి చాదస్తం కాదు కదా, మనిషికి వచ్చే నొప్పులు చాదస్తం కాదు కదా. మరి గవ్వెందుకు గమనించారో ఏమో, మరి నాకు అర్థమైతలేదు. అందుకే ఉన్నింటి బాలెంత ఆరు నెలలు, లేనింటి బాలెంత మూడు నెలలు అని వెనకట పెద్ద మనుషులు ఊకనే అనలేరు.
అవునత్తమ్మ, బాలింతలు బయట తిరిగితే ఏమవుతుంది అసలు?
బాలెంత బయట తిరిగితే ఏమవుతుంది? బాలెంత రోగం వస్తుంది. బాలెంత రోగం వస్తే ఏమవుతుంది? తట్టుకునేటోళ్ళకు తక్కువ అవుతుంది. ఆ బాలెంత రోగం అందరికీ తొందరగా తగ్గదు, పానాలే పోవచ్చు.
ఉడుకు రక్తం ఉన్నంతసేపు ఉరుకులాడతారే, రక్తం చచ్చినాకనే అన్ని నొప్పులు బయటపడతాయి, విన్నావా? అప్పుడు ఒక్కొక్క నొప్పి బాలెంతల బాలెంతతనం ఉన్నప్పుడు పాటించని నొప్పులన్నీ ఏమేమి పాటించారో అప్పుడు ఆ నొప్పులన్నీ ఒక ఐదేళ్ళు నలభై ఏళ్ళు దాటిన కొద్దీ ఉన్నలేని నొప్పులన్నీ అప్పుడు ముంగడ పడుతుంటాయి. అప్పుడు అర్థమవుతుంది ఆ నొప్పులు ఎందుకు వస్తున్నాయి అనేది.
అవునత్తమ్మా, ఎందుకంటే మీరు ఏం తిందురు ఎట్లుందరు కొంచెం చెప్పత్తమ్మా బాలింతల గురించి.
ఇప్పుడు ఏడ చెప్పుకుంటా కూర్చోమంటావే, ఎచ్చాలక నేను వస్తే నడు పని ఉంది పా.
ఆగో ఆగు అత్తమ్మ, ఆగు, చెప్పి నాకు చేయలేదు ఇప్పుడు నువ్వు సగం సగం చెప్పుకోకు.
నీకేమైనా పిచ్చి పెట్టిందా? ఏ
పిచ్చిలేదు ఏం లేదు, మొత్తం చెప్పు. పని అయిపోయినాక చెప్తావా మరి? మొత్తం పని అయిపోయినాక చెప్తావా మరి?
పని అయిపోయినా కదా, ఆ కట్టకాడికి వెనక చెప్తాపా.
సరే.